హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. నమః శ్రీపాదరాజాయ నమస్తే వ్యాసయోగినే నమః పురంధరార్యాయ విజయార్యతే నమః. హరే శ్రీనివాస. భక్తవరేణ్యులారా, నాకు చాలామంది ఫోన్లు చేసి కానీ మీ మీ ఊళ్ళకు వచ్చినప్పుడు కానీ వాళ్ళ కష్టాలు, సమస్యలు, బాధలు నాకు తెలుపుతూ ఏదన్నా పరిష్కార మార్గం చూపమని అడుగుతూ ఉండేవారు. ఎవరు ఏ సమస్య చెప్పినా, ఏ బాధ చెప్పినా అందరికీ నేను మన కీర్తన సుధామంజరిలో ఉన్నటువంటి 7వ కీర్తన, అదే విజయ కవచం, అంటే విజయదాసుల వారి స్తోత్రం, దాన్ని 40 రోజులు పారణ చేయండి. తర్వాత చిప్పగిరికి వెళ్ళి అక్కడ ఆ విజయ సరోవరంలో స్నానం చేసి విజయదాసుల వారిని దర్శించి అక్కడ ప్రసాదం స్వీకరించి ఇంటికి వెళ్ళండి, మీ యొక్క బాధలు, కష్టాలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతుంటాయని చాలా కాలంగా చెప్తూ వచ్చాను. అందరికీ ఈ మాట నేను చెప్పినటువంటి పద్ధతిని వాళ్ళ ఆచరించి అందరూ కూడా స్వస్థత చెందారు. చాలామంది నాకు ఫోన్లు చేసి స్వయంగా కూడా నాకు చెప్తుంటారు, మా బాధలు మా కష్టాలు తొలగినాయని. ఏమి ఇంత విశేషం, విజయదాసుల వారి యొక్క చరిత్రలో అంత మహిమ ఉందా, అసలు వారి చరిత్ర ఏమిటి అనేటువంటి విషయాన్ని మీకు సంక్షిప్తంగా ఈరోజు తెలపాలని మనవి చేస్తున్నాను. కర్ణాటక సంగీత పితామహుడు శ్రీ పురంధరదాసుల వారు అదృశ్యులైన 120 సంవత్సరాల అనంతరం శ్రీ విజయదాసుల వారు అవతరించారు. శ్రీ పురంధరదాసులు 5 లక్షల కీర్తనలు రచించాలని సంకల్పించారు. అయితే వారు 4,75,000 మాత్రమే రచించారు. మిగిలిన 25,000 శ్రీ విజయదాసుల వారు రచించారు. విజయదాసుల వారి మూల రూపం అసలు ఎవరు వీరు అంటే శ్రీ భృగు మహర్షి. తర్వాత త్రేతాయుగమునందు సురలీల అనేటువంటి కపి రూపంతో శ్రీరాముని సేవించారు. ద్వాపర యుగమందు నికంపుడు అనేటువంటి యాదవుని రూపంతో జన్మించి శ్రీకృష్ణ పరమాత్మను సేవించారు. కలియుగమందు 600 సంవత్సరముల క్రింద శ్రీ పురంధరదాసుల వారి ఇంటి యందు ఆవు దూడగా అవతరించి సేవించారు. తర్వాత కొద్ది కాలమునకు శ్రీ పురంధరదాసులకు నాలుగవ పుత్రునిగా పుట్టి మధ్వపతి అనేటువంటి పేరుతో ఖ్యాతి గడించారు. ఈ విషయాలన్నీ కూడా విజయదాసుల వారు రాసిన సుళాదిలో వారే రచించారు. విజయదాసుల వారు క్రీస్తు శకం 1682 రుధిరోద్గారి నామ సంవత్సరంలో మానవి తాలూకాలోని, అంటే కర్ణాటకలో తుంగభద్ర పవిత్ర క్షేత్రమైన చీకలపరవి, దాన్ని చిన్న బదరి అంటారు. తుంగభద్ర పవిత్ర క్షేత్రమైనటువంటి చీకలపరవి, ఆ ఊరిలో శ్రీనివాస కూసమ్మ అనేటువంటి వైష్ణవ దంపతులకు జన్మించారు. వీరిని దాసు అని పిలిచేవారు. చాలా బీదరికం, గంజి కూడా లభించనని బీదరికం. వారికి 14వ సంవత్సరంలో అరళమ్మ అనేటువంటి కుమారితో వివాహం జరిగింది. పాపం పూట గడవని కష్టం. మేనమామ ఇంటిలో చివరికి నీళ్లు తెచ్చే పని చేస్తూ ఆయన చేత అనేక అవమానాలు పొందుతూ కొంతకాలం గడిపారు. మానసికంగా నలిగిపోయి ఇల్లు వదిలి సాధువులతో చేరి క్షేత్రములు తిరుగుతూ కాశీకి వచ్చారు. 4 సంవత్సరాల తర్వాత తిరిగి ఇంటికి మరలి వచ్చారు. తల్లి, తండ్రి, భార్యతో కాలక్షేపం చేశారు. 34 సంవత్సరంలో మళ్ళీ కాశీ దర్శనార్థం వెళ్ళారు. అక్కడ ఒకరోజు బ్రాహ్మీ ముహూర్తంలో స్వప్నంలో శ్రీ పురంధరదాసుల వారు ప్రత్యక్షమై నాలుక పైన విజయ అని లిఖించారు. దాంతో వారు విజయదాసులుగా పిలువబడ్డారు. అప్పటి నుండి విజయదాసుల వారు అద్భుతమైన కీర్తనలు రచిస్తూ అందరి ఆదరాభిమానములను పొందుతూ అనేక మందిని శిష్యులుగా చేర్చుకున్నారు. శిష్యులందరూ కూడా విజయదాసుల వారిని భక్తిగా సేవించారు. గత జన్మ స్మృతులు జ్ఞాపకానికి వచ్చినాయి వారికి. కాశీ మహారాజు గారు వారిని రాజమర్యాదలతో గౌరవించారు. వారు ఆలోచించారు, గతంలో ఒక గరిటె గంజికి గీత లేదు, ఈనాడు రాజభోగాలు లభించినాయి, ఇదంతా దైవకృప అని చెప్పేవారు. అనేక మంది ఇచ్చిన ధన కనకాదులను దానం చేస్తూ జీవించారు.
తిరిగి చీకల పరువికి వచ్చారు. ఒక పరి శిష్యులతో అడవిలో సంచారం చేస్తుండగా ఉగాది పర్వదినం వచ్చింది. అందరూ నిరుత్సాహపడినారు, ఎందుకంటే పండగ చేసుకోవాలి ఎలాగా అని. కానీ విజయదాసుల వారు మాత్రం విజయ విఠలుని పూజయే ఉగాది పండుగ అని చెప్పి అందరినీ తృప్తిపరిచినారు. తీర్థ స్నానములలో వారు భారతదేశమంతా తిరుగుతూ గంగా, మరధృతి, హేమవతి, నేత్రావతి, నర్మదా, గాయత్రి, గోమతి, సరస్వతి, వరద, కృష్ణవతి, వేదవతి, భీమానది, తుంగభద్ర, చిత్రావతి, గండకి, సరయు, మహానది, అఘనాశిని, మలప్రభ, కుముద్వతి, మందాకిని, కపిల, చంద్రభాగ, అలకనంద, గోదావరి, కాళింది మొదలగు పవిత్ర నదులలో స్నానం ఆచరించారు. త్రివేణి సంగమం, కావేరిని కూడా దర్శించారు. అన్ని దేవతలపై అనేక కీర్తనలు రచించారు. ఒకసారి విజయదాసుల వారు తిరుపతి బ్రహ్మోత్సవాలలో శ్రీనివాసుని చూడాలని వెళితే వారికి దర్శనం కలగలేదు. అప్పుడు దాసుల వారు శ్రీనివాసుని పైన నిందాస్తుతి చేస్తూ, స్వామి, నీ దర్శనానికి రాలేదయ్యా, నీ భక్తుల దర్శనానికి వచ్చాను అని కీర్తన పాడారు. ఆనాడు రథోత్సవం. ఆ రథం ఆనాడు వారు కూర్చున్న చోట వచ్చి ఆగిపోయింది. వారు దర్శించారు. తర్వాత శిష్యులతో సంచారం చేస్తూ ఆదవానికి వచ్చారు. అతడ తిమ్మಣ್ణ అను దివాన్ ఉండేవాడు. అక్కడే మొసరకల్లు భాగಣ್ణ అనేటువంటి జ్యోతిష్య పండితుడు ఉండేవాడు. భాగಣ್ణ తమ జ్యోతిష్య వ్యాపారమును వదిలి విజయదాసుల వారి వద్ద దాసత్వం స్వీకరించి గోపాలదాసులైనారు. దివాను తిమ్మణ కూడా దాసత్వం స్వీకరించి వేణుగోపాల విఠల దాసులైనారు. ఒకసారి విజయనగరంలో సత్రయాగం చేశారు విజయదాసులు. వేలాది మంది భోజనం చేస్తున్నారు. చివరగా ఒక స్త్రీ భోజనం చేయక దుఃఖిస్తూ ఉన్నట్టు చూచారు దాసుల వారు. ఆమెను పలకరించగా ఆమె ప్రక్కన ఒక మూట కనిపించింది. అందులో ఆమె కొడుకు 1 సంవత్సరం పిల్లవాడు నిర్జీవంగా పడి ఉన్నాడు. అతనికి ఒళ్ళంతా గజ్జి, పుండు, చీము, దుర్గంధములతో కేవలం ఊపిరి మాత్రం ఆడుతున్నది. విజయదాసుల వారికి పరిస్థితి అర్థమైంది. దాసుల వారు ఆ పిల్లవాడిని చేతిలో తీసుకుని, మోహనముగా ఉన్నాడు, భగవంతుడు వీనిని కరుణించుగాక అని తమ ఆశ్రమంలో వాడను పెట్టారు.
త్వరలో అతని అన్ని రోగములు మాయమై ఆరోగ్యవంతుడైనాడు. అతనికి మోహన విఠల అని అంకితం ఇచ్చి దాసుని చేశారు. వారే చాలా కీర్తనలు రచించారు. మనం హనుమంతుల వారి కీర్తన పాడతాం కదా, మోహన విఠల దాస పోషక మాయామోహక బంధన పాహిమాం సంజీవన గిరిధర పాహిమాం సంజీవన గిరిధర పాహిమాం. ఈ కీర్తన మోహన దాసుల వారే రచించారు. చీకలపర్వికి 20 కిలోమీటర్ల దూరంలో చాగి అనేటువంటి గ్రామంలో కేశవరాయ అనేటువంటి భక్తుడు ఉండేవాడు. వారికి అకాల మృత్యు వచ్చింది. ఆయన మరణించాడు. అతని పత్ని విజయదాసుల వారిని శరణ పొందింది. తక్షణం విజయదాసుల వారు రుద్రాంతర్గత నరసింహ స్తోత్రం చేసి అతన్ని కాపాడారు, బ్రతికించారు. ఒకసారి తన ధర్మపత్నికి అంటే అరళమ్మకు విపరీత జ్వరంతో స్పృహ కోల్పోగా శ్రీ విజయ విఠల స్వామిని ప్రార్థించి ఆమెకు స్వస్థత చేకూర్చారు విజయదాసుల వారు. ఒకసారి విజయదాసుల వారి కుమారుడు శ్రీ శేషగిరి దాసులకు అనారోగ్యం కలుగుగా అతనికి కూడా ఆరోగ్యం చేకూర్చారు. ఎందుచేత అంటే ఆ విజయదాసుల వారి కవచంలోనే అనేక విషయాలు మనకు తెలుస్తాయి. వారు సాక్షాత్తు భృగు మహర్షి అంశ. భృగు మహర్షి అనగానే మనకు జ్ఞాపకానికి వస్తుంది, వైకుంఠానికి వెళ్ళి త్రిమూర్తులు పరీక్షించడానికి వెళ్ళినటువంటి వాడు ఆ వైకుంఠవాసుడైనటువంటి విష్ణుమూర్తి యొక్క వక్షస్థలాన్ని కాళ్ళతో తన్నడంతో విష్ణుమూర్తి వైకుంఠం వదిలి తిరుమల క్షేత్రంలో వేయించేశారని మనకందరికీ తెలుసు. అటువంటి మహానుభావులు. కాబట్టి ఎవరికి ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా అత్యంత సులభంగా విముక్తి పొందడానికి విజయదాసుల వారి కవచం ఒక అద్భుతమైనటువంటి స్తోత్రం మనకు అందుబాటులో ఉన్నది, మన పుస్తకాల్లో ఉంది. ఈ విజయదాసుల వారు 73 సంవత్సరములు భగవత్ సాధన చేస్తూ చిప్పగిరిలో క్రీస్తు శకం 1755 కార్తీక మాసం శుద్ధ దశమి రోజున నేత్రాలతో కళ్ళతో భగవత్ దర్శనం చేస్తూ వైకుంఠం చేరారు. కాబట్టి ఈ రోజున నేను సంక్షిప్తంగా విజయదాసుల వారి యొక్క జీవితగాథను యథాశక్తి యథామతి నాలుగు మాటలు మీకు తెలియజేసి మీరందరూ కూడా ఆ విజయదాసుల వారి కవచాన్ని ప్రతిరోజు కనుక సాధన చేసినట్లయితే మనకు అప్పుడప్పుడు వచ్చేటువంటి ఇబ్బందులు, కష్టాలు, బాధలు, భయాలు అన్నీ కూడా తొలగి విజయదాసుల వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందని మీకు అందరికీ కూడా మనవి చేస్తూ, అటువంటి మహానుభావుల యొక్క చరిత్ర మీకు చెప్పేటువంటి భాగ్యం విజయదాసుల వారి యొక్క అనుగ్రహంతో కలిగింది. కాబట్టి అందరం కూడా విజయదాసుల వారిని స్తోత్రం చేద్దాం. జై విజయదాసుల వారికి జై. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.